మా మేడం గారు ఇటు చూడండి.
సారీ చిన్న రాజగోపాల్ రెడ్డి దేశ ధర్మజ్ఞ గాయత్రి పొలంబాన్య శ్రీస్వతి నారాయణ దేశ ధర్మజ్ఞ. మీ పేరేం పేరు స్వామి?
పైడిపాల గోత్రం శిరీష్, లలిత, మంత్రి, జియాన్ష్.
పేరు శిరీష్, లలిత, మంత్రి, జియాన్ స్వామి. మీ పేరు చెప్పండి స్వామి.
చెప్పి.
రక్తారక్షణ సంభావించండి. మహాదేవ సంత శాంతాదేవి హరిహరం కృష్ణవేనం పురుషాంత పవిత్రేనం ప్రమోదాన్ని పోలమాంబ కుంచమాంబ మంగళాని నీరాజం సర్వైచ పూర్వైదాచార్య మంగళాని నీరాజం దర్శనం మంగళాని రాజా యజ్ఞస్థం పరిష్కార పోలమాంబ దేవి అనుగ్రహ సకల కార్యాణ
సరే, ఉంచండి ఉంచండి ఉంచండి.
సకల కార్యం అమ్మవారి నుంచి చల్లగా
మేడం మీరు చెప్తే
హారతి
ఆరతి పంపిస్తాను. అక్కడ ఆరతి ఇచ్చి అక్కడి నుంచి బుట్టలతో రెండు గంటల మూడున్నర నాలుగు
పంపించండి. అలాగే అలాగే అండి. నాలుగైతే కొంచెం అంటే మామూలుగా
అక్కడి నుంచి ఆరతి వస్తుంది.
ఒక పది మంది పదిహేను మంది.
ఆరతి ప్లస్ కొబ్బరికాయ బుట్టలో కొబ్బరి ఒత్తిలేసి డైరెక్ట్గా పట్టుకొచ్చి
ఓకే అండి, ఓకే అండి, అలాగే.
ఎన్ని గంటలకు వస్తారా? మీరు ఎన్ని గంటలకు చెప్తే నేను మీరు ఇబ్బంది పడకూడదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం అమ్మవారి జాతర మహోత్సవాలు ఏప్రిల్ నాలుగో తారీఖున మొదలుకొని మే ఆరవ తారీఖు వరకు జరుగుతాయి. ముప్పై రెండు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా పద్నాలుగవ తేదీ తొలేళ్ళు ఉత్సవం, పదిహేనవ తేదీన అనుపు ఉత్సవం జరుగుతుంది. ఇరవై రెండవ తేదీ మారువారం మరియు ఇరవై ఆరవ తేదీన మహా అన్నదానం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తొలేళ్ళ ఉత్సవం రోజు రాత్రి తొలి పూజ కార్యక్రమం అనేది మన ఆలయంలో జరుగుతుందండి. తొలి పూజ కార్యక్రమానికి ఇచ్చే భక్తులు వాళ్ళు రెండు వేల రూపాయల టికెట్ తీసుకుంటే వాళ్ళు స్వహస్తాలతో అమ్మవారికి తొలి అభిషేకం చేసుకునే అవకాశం కలుగుతుంది. తొలి పూజ అనంతరం మనం భక్తులకి దర్శనాలు అనుపు రోజున భక్తులకి దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం రెండు గంటల నుంచి మొదలుకొని రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా అమ్మవారి దర్శనాలు మనం భక్తులకి అందజేస్తాము. దర్శనానికి వచ్చే భక్తులకి ఐదు వందల రూపాయల టికెట్టు, వంద రూపాయల టికెట్టు మరియు యాభై రూపాయల టికెట్టు ఉచిత దర్శనం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు వందల రూపాయల టికెట్టు గర్భగుడి దర్శనానికి మనం ఏర్పాటు చేశాము. అంతేకాకుండా ప్రత్యేకంగా ఒక ప్రత్యేకంగా ఒక లైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రత్యేక లైన్లో పోలమాంబ అమ్మవారి మాలాధారణ చేసిన భక్తులకి మరియు వృద్ధులకి, చిన్నపిల్లల తల్లులకి మరియు అమ్మవారి సేవకులైన మధ్య వారికి, జాలరిపేట వాళ్ళకి వారికి ప్రత్యేకంగా ఆ లైన్ ద్వారా అమ్మవారి గర్భాలయ దర్శనానికి మనం పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇర పదిహేనో తారీఖు అనుపు రోజున లక్ష యాభై వేల మంది వరకు మనకు భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మనం క్యూ లైన్లు అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. వారికి ఎండ తాకిడి తగలకుండా షామియానాలు, టెంట్లు, పెండాల్స్, గ్రీన్ మ్యాట్లు కూడా మనం వేస్తున్నామండి ఎగ్జిట్ గేట్ దగ్గర అన్ని చోట్ల. మరియు వారికి ఉచితంగా మంచినీళ్ళు సరఫరా, మజ్జిగ పంపిణీ మరియు ఉచిత ప్రసాదాన్ని కూడా మనం అందజేస్తున్నాము ఆలయంలో. అనుపు ఉత్సవం తర్వాత ఆ రోజు వచ్చే భక్తులకు ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా రెండు ఫ్రీ బస్సులు అనేవి మనం లెండి కాలేజ్ వాళ్ళ సహకారంతో ఏర్పాటు చేస్తున్నాము. ఒకటి ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ నుంచి వస్తుంది, ఇంకొకటి అప్ ఎంవీపీ అప్పు గారి నుంచి పెద్ద జాలరిపేట మీదుగా మన గుడి వరకు వస్తుందండి. ఈ రెండు బస్సులు కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఆ రోజు సాయంత్రం ఏడు గంటల వరకు కూడా కంటిన్యూస్గా మనకి గుడి వరకు కూడా భక్తుల్ని తీసుకుని వచ్చి తీసుకెళ్ళడానికి ఏర్పాటు చేశాము. మరియు వివిధ సంస్థలైన సిఎంఆర్ వారు, లక్కీ షాపింగ్ మాల్, లెండి కాలేజ్ వాళ్ళ ద్వారా నాలుగు వారాలు కూడా భక్తులకి మనం మంచినీటి సరఫరా, మజ్జిగ సరఫరా అనేది అందిస్తున్నాము. చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఆల్రెడీ ఉత్సవ కమిటీని కూడా ప్రభుత్వం వారు మనకి ఇచ్చారు. సో ఉత్సవ కమిటీ వారు గ్రామస్తుల సహాయ సహకారాలతో అమ్మవారి జాతర అనేది దిగ్విజయంగా చేయడానికి ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. నేను మనం ఏర్పాటు చేసామండి. వాళ్ళ కోసం ప్రత్యేకంగా రెండు వీల్ చైర్లు కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళు నడవలేని వాళ్ళకి మనం వీల్ చైర్లో డైరెక్ట్ అమ్మవారి దర్శనాన్ని అందిస్తున్నాం.